Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ. జననేత భారతరత్న కర్పూరి ఠాకూర్ శత జయంతి ఉత్సవాలలో పాల్గొనే అవకాశం నాకు రావడం చాలా అదృష్టం అన్నారు బి రామారావు ఐఏఎస్ ఆఫీసర్, సీఈఓ, రైతు సాధికారిక సంస్థ, ఆంధ్రప్రదేశ్. జననేత కర్పూరి ఠాకూర్కు మనందరం జన నీరాజనాలు అందజేయడం పూర్వజన్మ సుకృతం అన్నారు. సామాన్య వ్యక్తిగా జీవితం సాగించి అసామాన్య వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు గడించారు. రెండుసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినటువంటి చరిత్ర భారతరత్న కర్పూరి ఠాకూర్కే చెందిందని ఐఏఎస్ ఆఫీసర్ బి రామారావు అన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు retired I P S officer M Ravindrababu, Kesana Shankarrao, ఈ మీరా ప్రసాద్, మల్కాపురం కనకారావు, బ్రహ్మయ్య, సిఐ నాగరాజు, కార్యవర్గ అధ్యక్షులు కొమ్మవరపు భానుప్రసాద్ తదితర పెద్దలు పాల్గొన్నారు.
Hello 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 hello. పొడగంటి మయ్యా పురుషోత్తమా కోనేటి రాయోగ కొడగంటి మయ్యా పురుషోత్తమా కోరి మమ్ము నేలనట్టి కుల దైవమా కోరి మమ్ము నేలనట్టి కుల దైవమా నేరసి పెద్దలిచ్చిన నిదానమా నేరసి పెద్దలిచ్చిన నిదానమా గారవించు.
కప్పితీర్చు.
గారు సిఇఓ వారు, అలాగే మా ప్రీతమ నేత బీసీ నాయకులు కేశవ శంకర్రావు గారు, అలాగే మా బీసీ నేత ఎన్వి రావు గారు, మా శివాజీ గారు, అలాగే డాక్టర్ ప్రభాకర్ గారు, లక్ష్మీ నరసయ్య గారు, మీరా ప్రసాద్ గారు, డిటిసి గారు, సత్యనారాయణ గారు, సిఐ నాగరాజు గారు, బాలు ప్రసాద్ గారు, గణపతి గారు, మేమంతా కూడా కలిసి అతి తక్కువ టైంలో నిన్న మొన్న అనుకున్నాము కాబట్టి ఇంకా కొంతమంది వస్తున్నారు. ఇంపార్టెంట్ పర్సన్ని పిలవమని చెప్పి ఉన్నందున మరి కాకినాడ నుంచి, మరి గుంటూరు నుంచి.
ముందుంది మంచి కాలం, మంచి రోజులు వస్తాయి. నాయకులు మన వాళ్ళు చెప్పినట్లు గొప్ప గొప్ప నాయకులు పురాణాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, చెప్పుకోదగ్గ వ్యక్తులంతా మన వాళ్ళే ఉన్నారు.
గారికి, మరి బీసీ స్టేట్ లీడర్ శంకర్రావు గారు, ఎన్వి రావు గారు, లక్ష్మీనరసయ్య గారు, కనకారావు గారు, బ్రహ్మయ్య గారు, అందరికి వేదిక మీద ఉన్న అందరు పెద్దలకి, వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక జననేతకి, ఒక మహానేతకి ఒక పుస్తకం ముద్రించడం ద్వారా సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వగలుగుతున్నామని చెప్పుకోవడానికి ఆనందంగా ఉంది. ఎందుకంటే సామాన్య వ్యక్తిగా పుట్టి అసామాన్య వ్యక్తిగా ఎదిగిన మహోన్నత వ్యక్తి కర్పూరి ఠాకూర్ అనే విషయాన్ని మనందరం కూడా గమనించాలి. విద్యార్థి లీడర్గా ఉండడం, ఆ విద్యార్థి లీడర్గా ఉంటూ రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా తట్టుకొని ఆ ఆటుపోట్లను అధిగమించి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండు దఫాలు పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈనాడు ఎన్నో అవకాశాలు ఉన్న తరుణంలోనే మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ మరి ఆనాడు ఎలాంటి అవకాశాలు లేని కాలంలో కూడా తన యొక్క నాయకత్వ పటిమతో మరి ఎంతో పోరాడి మరి ఎన్నో సంస్కరణలకు దారితీసిన వ్యక్తి కర్పూరి ఠాకూర్ అని చెప్పి కూడా మనందరం కూడా గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. వక్తలు చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈయన జీవితాన్ని మరి పాఠక పుస్తకంలో ఒక పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పి అనడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే గొప్ప లీడర్స్ సామాన్యుడిగా ఉండి అసామాన్యుడిగా ఎదిగిన గొప్ప వ్యక్తుల జీవితాలు పిల్లలు చదవడం వలన రాబోయే తరంలో కూడా స్ఫూర్తి పొందుతారని చెప్పి కూడా మనం భావించాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మరి ఆనాడే మరి ఎంబీసీలకి రిజర్వేషన్స్ పెట్టిన గొప్ప వ్యక్తి కర్పూరి ఠాకూర్ అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. మరి మద్యపాన నిషేధం కానివ్వండి, లేకపోతే విద్యా సంస్కరణలు ఎన్నో చేసిన గొప్ప వ్యక్తి కర్పూరి ఠాకూర్ అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. మరి నిరాడంబర జీవితం, నిజాయితీ గల జీవితం అయింది. అంత గొప్ప వ్యక్తిని మనందరం కూడా ఈ ఈ రకంగా శత జయంతి ముగింపు సందర్భంగా మరి ఇలా కలిసి ఒక పుస్తకం రిలీజ్ చేసుకోవడం, ఆయన గురించి ఒకసారి అందరూ గుర్తు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా మనం భావించాలని, ఆయన బాటలో మనం నడవడానికి ముందుకు రావాలని లీడర్లంతా ఒకటే కోరారు. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని. అది వాస్తవం కూడా. మన మనలో ఐక్యత లేదు కాబట్టి ఈనాడు మనం ఇంకా అ- అణగారిన వర్గాల్లాగే ఉంటున్నాం అన్న విషయాన్ని కూడా మనం గుర్తెరగాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగి రాబోయే రోజుల్లో మరి రాజ్యాధికార దిశగా మన అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆశ అనేది చాలా అవసరం. ఎందుకంటే అందరం ఆశించాలి. ఆశిస్తే ఏదో ఒక రోజు మనము అనుకున్న ఆశలు నెరవేరుతాయన్న విషయాన్ని కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తూ, ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన మరి ఆ, రవీంద్రబాబు గారికి, కనకారావు గారికి, అన్నవరం బ్రహ్మయ్య గారికి, వారి మొత్తం టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. Thank you.
నియమితులయ్యారు. గుంటూరు రైతు సాధికార కమిటీ. అట్లాగే ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన శంకరరావు గారికి, వరుసగా అందరికీ కూడా సత్కారం అందించవలసిందిగా కనకారావు గారు,
రండి.
ఎస్పీ గారి ఎన్వి రావు గారికి సత్కారం చేస్తున్నారండి విజయవేత్త.